హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం ముగ్గురు రాకుమారులు అనే మహారాష్ట్ర జానపద కథని చెప్పుకుందాం. రత్నగిరి రాజు రాజభూషణుడు ధర్మప్రభువుగా పేరుగాంచాడు. ఆయన పాలనలో ప్రజలు ఏ కొరత లేకుండా సుఖశాంతులతో జీవించేవారు. ఆయనకు ముగ్గురు కుమారులు. ముగ్గురు యుక్త వయస్కులయ్యారు. వారిలో ఒకరిని త్వరలో రాజ్యాభిషిక్తుణ్ణి చేయవలసి ఉంది. అందువల్ల రాజు వారిని ఒకనాడు చేరబిలిచి, మీరు ముగ్గురు దేశాటన చేసి ప్రజల స్థితిగతులను ప్రత్యక్షంగా చూసి తెలుసుకోవాలి. రేపు తెల్లవారగానే ముగ్గురు మూడు దిశలకేసి వెళ్ళి సాయంకాలానికల్లా తిరిగి వచ్చి మీరు చూసిన దానిని గురించి నాకు చెప్పండి అన్నాడు. మరునాడు తెల్లవారగానే ముగ్గురు రాకుమారులు బయలుదేరారు. పెద్ద రాకుమారుడు రాజకీర్తి తూర్పు దిక్కుకేసి, రెండవ రాకుమారుడు రాజమూర్తి ఉత్తర దిక్కుకేసి, మూడవ రాకుమారుడు రాజస్నేహి దక్షిణ దిక్కుకేసి పయనమయ్యారు. సూర్యాస్తమయం అయ్యేసరికి వెనుదిరిగి భవనం చేరుకోవాలని నిర్ణయించుకున్నారు. రాజకీర్తి చాలా దూరం నడిచి ఒక అడవిని చేరుకున్నాడు. ఒక కొలనుగట్టున పచ్చిక మేస్తున్న మూడు చక్కని గుర్రాలు ఆయన దృష్టిని ఆకర్షించాయి. దాపులనే ఉన్న పొడవైన చెట్టు కింద ఆసీనుడైన ఒక యోగి ఆ గుర్రాలకేసి తదేకంగా చూస్తున్నాడు. రాకుమారుడు యోగిని సమీపించి సాష్టాంగ ప్రణామం చేశాడు. యోగి మందహాసం చేస్తూ, నువ్వు ఎవరివి నాయనా? ఈ అడవిలోకి ఎందుకు వచ్చావు అని అడిగాడు. రాజకీర్తి తాను ఎవరైనది చెప్పి తాను వెళుతున్న కార్యం గురించి వివరించి, మహాత్మా, తమరు అనుమతించినట్టయితే మీ గుర్రాలలో ఒక దాని మీద వెళ్ళి మరిన్ని ప్రదేశాలను, మరింత ఎక్కువ మందిని చూసి వస్తాను అన్నాడు. అలాగే, నీకు కావలసిన గుర్రాన్ని తీసుకువెళ్ళు. అయితే సూర్యాస్తమయం అయ్యేలోగా గుర్రాన్ని తెచ్చి నాకు అప్పగించాలి. నువ్వు చూసిన విశేషాలను గురించి తెలియజేయాలి అన్నాడు యోగి. రాజకీర్తి ఒక గుర్రాన్ని అధిరోహించి అక్కడి నుంచి బయలుదేరాడు. చాలా దూరం ప్రయాణం చేశాక ఆయనకు ఒక తోట కనిపించింది. తోటమాలి కోసం చుట్టుపక్కల కలియజూశాడు. తోటమాలి కనిపించలేదు గాని తోట చుట్టూ బలమైన కంచె వేసి ఉండడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం మరొకటి జరిగింది. అతను చూస్తుండగానే కంచె కోసం కట్టిన దృఢమైన పుల్లలు ఉన్నట్టుండి కొడవళ్లుగా మారి తోటలోని పళ్లను, కాయగూరలను తెగ నరకడం ప్రారంభించాయి. యువరాజు రాజకీర్తి తన కళ్లను తనే నమ్మలేక అమితాశ్చర్యంతో వెనుదిరిగాడు. అరణ్యానికి చేరుకుని యోగికి గుర్రాన్ని అప్పగించబోయాడు. అప్పుడు యోగి దాచుకోలేని ఆశ్చర్యంతో సతమతమవుతున్నట్టున్నావు, ఏమిటి విశేషం అని అడిగాడు.
రాజకీర్తి తను చూసిన విచిత్రమైన తోట గురించి వివరించాడు. అంతా విన్న యోగి, ఆ దృశ్యం ద్వారా నువ్వు గ్రహించిందేమిటి అని అడిగాడు. అంతా విచిత్రంగా ఉంది. ఎందుకలా జరిగిందో చెప్పలేకపోతున్నాను మహాత్మా అన్నాడు రాజకీర్తి. ఇలాంటి సామాన్యమైన విషయాలను కూడా అర్థం చేసుకోలేని వాడివి రేపు రాజ్యపాలన ఎలా చేయగలవు? రాజ్యం మూర్ఖుడైన రాజును భరించలేదు. నిన్నిప్పుడే రాతి స్తంభంగా మార్చేస్తున్నాను అని యోగి రాజకీర్తిని శపించాడు. రాత్రి చాలా పొద్దుపోయినా రాజకీర్తి తిరిగి రాకపోవడంతో రాజభవనం చేరుకున్న ఆయన తమ్ములు, తండ్రి ఆందోళన చెందారు. మరునాడు తెల్లవారగానే రెండవ కుమారుడు రాజమూర్తి అన్నను వెతుక్కుంటూ వెళ్ళాలని నిర్ణయించారు. తెల్లవారగానే రాజమూర్తి తన అన్న వెళ్ళిన మార్గంలో వెళ్ళి అడవిని చేరుకున్నాడు. కొలనుగట్టున మేస్తున్న గుర్రాలను చూశాడు. యోగికి నమస్కరించి, ఇలాంటి చక్కటి గుర్రాలను ఇంతకు ముందెన్నడూ చూడలేదు. ఒక గుర్రాన్ని ఇస్తారా అని అడిగాడు. నిరభ్యంతరంగా తీసుకువెళ్ళు. అయితే సూర్యాస్తమయం లోపల తిరిగి వచ్చి గుర్రాన్ని అప్పగించి నీ అనుభవాలను చెప్పాలి అన్నాడు యోగి మందహాసం చేస్తూ. గుర్రాన్ని అధిరోహించే ఉత్సాహంలో రాజమూర్తి పక్కనే శిలగా మారి ఉన్న తన అన్న ముఖం కేసి కూడా చూడలేదు. ఇరువైపులా అన్నకేసి పరిశీలనగా చూస్తూ అతను చాలా దూరం ముందుకు వెళ్ళాడు. ఎంత దూరం వెళ్ళినా అన్నజాడ కనిపించలేదు. కానీ వీపు మీద కట్టెల మోపు మోస్తూ వంగిపోయిన ఒక పండు ముసలివాడు కనిపించాడు. రాజమూర్తికి అతనిపై జాలి కలిగింది. అతడు గుర్రాన్ని ఆపి, తాత, కట్టెల మోపు నేను మోసుకురానా అని అడిగాడు. ముసలివాడు తల పైకెత్తి చూడలేదు. కనీసం సమాధానం కూడా చెప్పకుండా ఇంకా ఎండు పుల్లలు ఏరడంలో నిమగ్నుడై కనిపించాడు. రాజమూర్తికి చాలా వింతగా తోచింది. సూర్యుడు పడమటి దిక్కుకు చేరడంతో అతను వెనుదిరిగి వచ్చి గుర్రాన్ని యోగికి అప్పగించి నమస్కరించాడు. దారిలో నీకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయేమిటి అని అడిగాడు యోగి చిన్నగా నవ్వుతూ. రాజకీర్తి తాను చూసిన ముసలివాణ్ణి గురించి చెప్పాడు. నువ్వు అందిస్తానన్న సాయాన్ని ఆ ముసలివాడు ఎందుకు వద్దన్నాడో తెలుసా అని అడిగాడు యోగి. తెలియదు మహాత్మా, అతడొక మాట కూడా మాట్లాడలేదు అన్నాడు రాజమూర్తి. ఇలాంటి స్వల్ప విషయాలు కూడా తెలియని నువ్వు మునుముందు రాజు అయితే కష్టతరమైన ప్రజాపాలనను ఎలా సమర్థవంతంగా నిర్వహించగలవు? నువ్వు మూర్ఖుడివి, రాకుమారుడిగా ఉండతగవు. నిన్నిప్పుడే శిలగా మార్చేస్తున్నాను అన్నాడు యోగి. రాజమూర్తి కూడా రాకపోయేసరికి రాజు విచారానికి గురయ్యాడు. మూడవ కుమారుడు రాజస్నేహి తండ్రిని ఓదార్చి అన్నలను వెతుక్కుంటూ వెళతానన్నాడు. తెల్లవారగానే అన్నలు వెళ్ళిన మార్గంలో బయలుదేరి రాజస్నేహి అడవిని చేరుకుని కొలను దగ్గర మేస్తున్న గుర్రాలను, యోగిని చూశాడు. పక్కనే ఉన్న రెండు రాతి స్తంభాలను, వాటిలో స్పష్టంగా కనిపించిన తన అన్నల ముఖ పోలికలను చూసి ఆశ్చర్యపోయాడు. యోగిని సమీపించి నమస్కరించి తన అన్నల గురించి అడిగాడు. అవును, వాళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చారు అంటూ మందహాసం చేసిన యోగి నా గుర్రాలను తీసుకుని వెళ్ళి సాయంకాలానికి తిరిగి వచ్చారు. వాళ్ళు చూసిన దృశ్యాల అంతరార్థాన్ని గురించి అడిగితే చెప్పలేకపోయారు. నేనే వారిని శిలాస్తంభాలుగా మార్చేశాను అన్నాడు. వాళ్ళు పునర్జీవితులయ్యే మార్గం సెలవివ్వండి మహాత్మా అన్నాడు రాజస్నేహి. ఆ గుర్రాలలో ఒకదానిని అధిరోహించి ముందుకు వెళ్ళు. ఏదైనా వింత దృశ్యం కనిపిస్తే వచ్చి నాతో చెప్పు. దానిని గురించి చక్కని వివరణతో నా ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చావంటే మీ ముగ్గురు అన్నదమ్ములు మూడు గుర్రాల మీద హాయిగా రాజధానిని చేరుకోవచ్చు అన్నాడు యోగి. రాజస్నేహి కొంతసేపు తీవ్రంగా ఆలోచించాడు. తన అన్నలను కాపాడుకోవడానికి తన అదృష్టాన్ని పరీక్షించాలన్న నిర్ణయంతో యోగికి నమస్కరించి ఆయన చూపిన దిశగా గుర్రం మీద బయలుదేరాడు. అతడు ఎంత దూరం వెళ్ళినా ఎలాంటి విచిత్ర దృశ్యం గాని వింత వ్యక్తి గాని కనపడలేదు. చాలా దూరం వెళ్ళడం వల్ల అతడికి దాహం వేసింది. గుర్రానికి కూడా కాసేపు విశ్రాంతినిద్దాం అన్న ఉద్దేశంతో ఒక కొలనుగట్టున గుర్రం దిగాడు. గుర్రాన్ని పచ్చిక మేయడానికి వదిలి తను దాహం తీర్చుకోవడానికి కొలను దగ్గరికి వెళ్ళాడు. నీళ్ల దగ్గరికి వెళ్ళి వంగి దోసిలితో నీళ్లు అందుకోబోయాడు. నీళ్లు చేతులకు అందకుండా కుంచించుకుపోవడం గమనించి ఉలిక్కిపడ్డాడు. నీళ్లల్లో దిగి మరికొంత ముందుకు వెళదామని రెండడుగులు వేశాడు. నీళ్లు రెండడుగులు వెనక్కు వెళ్ళాయి. అతడు లోపలికి వెళ్లే కొద్దీ నీళ్లు ఇంకా లోపలికి వెళ్ళసాగాయి. అతడు కొలను మధ్యకు చేరుకునేసరికి చుట్టూ ఇసుక తప్ప బొట్టు నీళ్లు కంటబడలేదు. అమితాశ్చర్యంతో వెనుదిరిగిన రాజస్నేహి యోగి వద్దకు వచ్చాడు. తనకు ఎదురైన అనుభవాన్ని చెప్పాడు. అంతా విన్న యోగి, ఈ విచిత్ర అనుభవం ద్వారా నువ్వు గ్రహించిందేమిటి అని అడిగాడు. రాజస్నేహి ఎంత ఆలోచించినా సరైన సమాధానం చెప్పలేకపోయాడు. రాకుమారా, నువ్వు కూడా మీ అన్నల కన్నా తెలివైన వాడివేం కాదు. నీకు నీ అన్నల గతి తప్పదు అన్నాడు యోగి. మరుక్షణమే రాజస్నేహి కూడా శిలాస్తంభంగా మారిపోయాడు. అన్నలను వెతుక్కుంటూ వెళ్ళిన రాజస్నేహి కూడా ఎంతకూ రాకపోయేసరికి రాజభవనంలోని రాజు తీవ్రమైన ఆందోళనకు లోనయ్యాడు. తనే చేజేతులా వారిని దేశాటనకని పంపి ఈ దుస్థితికి కారణమైనట్టు భావించి విలవిల్లాడిపోయాడు. వాళ్ళకేమైందో ఎవరికీ తెలియదు. రాకుమారులను వెతకడానికి సైన్యాన్ని వినియోగించాలని మంత్రి సలహా ఇచ్చాడు. అయినా రాజు వినలేదు. తన కుమారులను వెతుక్కుంటూ తనే స్వయంగా వెళ్ళాలనుకున్నాడు. మరునాడు వేకువజామున తన కుమారులు వెళ్ళిన మార్గం గుండా వెళ్ళి అడవిని చేరి మేస్తున్న గుర్రాలకేసి ప్రశాంతంగా చూస్తున్న యోగి సమక్షానికి చేరుకున్నాడు. ఆయనకున్న యోగశక్తుల ద్వారా యోగి తన కుమారుల ఆచూకీని తెలియజేయగలడని రాజు ఆశించాడు. రాజు యోగిని సమీపించి నమస్కరించి, మహాత్మా, నా ముగ్గురు కుమారులు దేశ సంచారం చేస్తూ ఇటుకేసి తప్పక వచ్చి ఉంటారనుకుంటాను అంటూ ఇంకా ఏదో చెప్పబోయేంతలో యోగి అడ్డుపడి, అవును మహారాజా, వచ్చారు. వారిని నేను 3 ప్రశ్నలు అడిగాను. చాలా సులభమైనవి. కానీ సమాధానం చెప్పలేకపోయారు. అలాంటి మూఢులకు మునుముందు రాజ్యపాలన చేసే అర్హత లేదు. అందుకే వారిని శిలాస్తంభాలుగా మార్చివేశాను. అదిగో చూడు అన్నాడు. రాజు 3 రాతి స్తంభాలను, వాటి పైభాగంలో తన కుమారుల ముఖ జాడలను చూసి దిగ్భ్రాంతి చెందాడు. కొంతసేపు మౌనం వహించి ఆ తర్వాత, ఆ ప్రశ్నలేవో చెప్పండి, నా బిడ్డల తరపున నేను సమాధానాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. నీ జ్యేష్ఠ కుమారుడు రాజకీర్తి తోటమాలి లేని ఒక తోటను చూశాడు. కంచెగా ఉన్న పుల్లలు ఉన్నట్టుండి కొడవళ్లుగా మారి తోటలోని పళ్లను కాయలను తెగనరకడం ప్రారంభించాయి. దీని అంతరార్థం ఏమిటి అని అడిగాడు యోగి. తోటలోని చెట్టు చేమలను కాపాడడానికే కంచె ఏర్పాటు చేయబడింది. తన యజమాని ఆస్తిని నాశనపరిచే సేవకుడి లాంటిది ఆ కంచె అన్నాడు రాజు. యోగి మందహాసం చేసి రెండవ రాకుమారుడు చూసిన దృశ్యం గురించి చెప్పి, రాజా, ఆ ముసలివాడు మోస్తున్న బరువైన కట్టెల మోపు చాలదని ఇంకా ఎండుకట్టెలు ఏరుతూనే ఉన్నాడు. దీని భావం ఏమిటో చెప్పగలవా అని అడిగాడు. ఆ ముసలివాడు తన దగ్గర ఉన్న దానితో తృప్తి చెందలేదు. పర్యవసానాలను గురించి పట్టించుకోకుండా ఇంకా ఇంకా కావాలని ప్రాకులాడే పేరాసపరుల దురవస్థకు చిహ్నం ఆ దృశ్యం అన్నాడు రాజు. బాగా చెప్పావు అని మరొక్కసారి మందహాసం చేసిన యోగి, నీ చిన్న కుమారుడు దాహం తీర్చుకోవడానికి వెళితే కొలనులోని నీళ్లు దూరదూరంగా వెళ్ళిపోయాయి. మరి దీని వివరణ ఏమిటి రాజా అని అడిగాడు. సంపదలు ఉన్నప్పుడు దుబారాగా ఖర్చు చేసి పనికిమాలిన వాటి కోసం వృధా చేసేవారికి చివరికి ఏదీ మిగలదు అన్నాడు రాజు. మరుక్షణమే రాకుమారులు ముగ్గురు నవ్వుతూ కనిపించారు. రాతి స్తంభాల జాడలేదు. నా కుమారులకు మళ్లీ ప్రాణదానం చేసిన తమకు నేను జీవితాంతం రుణపడి ఉన్నాను. తమ ఆశీస్సులతో వారిని రాజధానికి తీసుకువెళతాను. తమరు కరుణతో రాజధానికి విచ్చేసి నా కుమారులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని వివేకవంతులుగా తీర్చిదిద్దాలని ప్రార్థిస్తున్నాను అన్నాడు రాజు యోగికి చేతులెత్తి నమస్కరిస్తూ.
రాజు ప్రార్థనకు యోగి అంగీకరించాడు. మీరు ముగ్గురు మూడు గుర్రాల మీద మీ తండ్రితో రాజధానికి బయలుదేరండి, నేను త్వరలో వస్తాను అని రాకుమారులను ఆశీర్వదించాడు. రాజు రాకుమారులు సంతోషంగా రాజధానికి బయలుదేరారు. మరికొన్నాళ్లకు రాజధానికి వచ్చిన యోగికి భక్తి ప్రపత్తులతో మేళతాళాలతో స్వాగతం పలికారు. యోగి రాకుమారులను వివేకవంతులుగాను ఆదర్శ పాలకులుగాను తీర్చిదిద్దాడు. ఇదండి ముగ్గురు రాకుమారులు అనే మహారాష్ట్ర జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.